Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, HooponoponoPono ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి, అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. చాలా మంది అప్పులు తీర్చడానికి, లేకపోతే వాళ్ళు ఇతరులకు ఇచ్చారు వారు ఇవ్వట్లేదు, ఇలాంటి సమస్యలు, లేకపోతే ఆస్తులకు సంబంధించినటువంటి గొడవలు, ఆ కోర్టు కేసులకు సంబంధించి ఇరుక్కుపోయినాయి, ఇలాంటి వాటి గురించి పరిష్కారాల కోసం చాలా మంది మెసేజ్ చేశారు. అంటే అప్పులు మెయిన్ గా అప్పుల బాధ నుంచి బయటపడటానికి, ఆ డిప్రెషన్ నుంచి బయటపడటానికి, ఇంకా ఎదుటి వారికి ఇచ్చామండి సొంత వాళ్ళే అని చెప్పి వారు ఇవ్వట్లేదు, ఇట్లాంటి వాటి కోసం ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే తెలుగులో ఆకర్షణ సిద్ధాంతం. మనం ఆకర్షిస్తూ ఉంటాం కంటితో చూసిన ప్రతి దాన్ని కూడా, తెలుసో తెలియకో. మన జీవితంలో అది నెగిటివా పాజిటివా ఏదైనా కావచ్చు, ఆకర్షిస్తూ ఉంటాం. అది ఆకర్షిస్తామనే సంగతి తెలియదు. అలాగే ఒక హౌస్ కొనుక్కోవటానికి లోన్ పెట్టి ఉండొచ్చు, లేదా పర్సనల్ లోన్, లేదా గోల్డ్ లోన్ ఏదైనా పెట్టి ఉండొచ్చు. అది తీర్చడానికి ఎంత తీర్చినా, ఎంత ట్రై చేసినా అన్ని దారులు క్లోజ్ అయిపోయి ఉంటాయి. కారణం ఏంటి? నెగిటివ్ బ్లాక్స్ కొన్ని లక్షల్లో పెరిగిపోయిన సంగతి వారికి తెలియదు. ఆ టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. దానికి మరొకటి చేయాల్సి వస్తూ ఉంటుంది, మరొకటి చేయాల్సి వస్తూ ఉంటుంది. దీన్ని కవర్ చేయడానికి ఇంకెక్కడి నుంచో తీసుకొచ్చి కవర్ చేస్తూ ఉంటారు. కానీ కొండలాగా పెరిగిపోతూ ఉంటుంది. అది కట్టే కొలది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇంకా చిన్న చిన్న వేరే చోటని తీసుకొచ్చి ఇంకా యాడ్ చేస్తూనే ఉంటారు. కారణం, ఫైనాన్షియల్ గా మనకి అనంత విశ్వం నుంచి రావాల్సిన అనేక ఆపర్చునిటీస్ డోర్లన్నీ క్లోజ్ అయిపోతా ఉంటాయి. ఆ బ్లాక్స్ అనేవి అంతగా సబ్ కాన్షియస్ మనసులో, ఇంట్లో కూడా, ఒంట్లో కూడా పెరిగిపోయి ఉండటం ద్వారా ఎట్లాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి మనం ఏం చేయాలంటే ఫస్ట్ మన మైండ్ సెట్ ని మార్చాలి. అంటే మన ఆలోచన తీరుని యద్భావం తద్భవతి. అప్పులు ఎక్కువగా ఉన్నాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది, ఈ స్థితిని తట్టుకోవటమే చాలా కష్టంగా ఉందని ఫ్రెండ్స్ తోను, ఇంట్లో వాళ్ళతోనూ, క్లోజ్ గా ఉండే వాళ్ళతోనూ రోజు మొత్తంలో అనేక సార్లు చెప్తూ ఉంటారు. ఆ మాటలన్నీ ఏమవుతున్నాయి? విశ్వంలోకి పెడుతున్నాయి. తిరిగి ఇంకా అప్పు పెరిగిపోవాలా అన్న కొండంత పెద్ద ఎత్తున అవే తిరిగి వస్తుంటాయి.
అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలంటే ఒక గురువు కావాలి, ఒక జ్ఞాని కావాలి. ఇక్కడ మనం ఏం మాట్లాడితే అవి అఫర్మేషన్స్ అవుతాయి. అప్పులు ఎక్కువగా ఉన్నాయనే మాట తీర్చడం చాలా కష్టంగా ఉందన్న మాట నిజం అవుతుంది, అదే విశ్వంలోకి వెళుతుంది. ఆ స్థానంలో మనలో ఉన్న బ్లాక్స్ అన్ని క్లీన్ అయిపోయి పాజిటివ్ గా మాట్లాడటానికి కొన్ని రెమెడీస్ ఉన్నాయి. మన ఆత్మతో ప్రతి రాత్రి చాలా ప్రేమగా మాట్లాడాలి. ఇంత కాన్సన్ట్రేషన్ చేయడం కుదరట్లేదండి, చాలా హెడేక్ గా ఉంటుంది, ఆ మనీ మైండ్ స్తబ్దతగా ఉండట్లేదు, అంత ప్రేమగా ఉండట్లేదు అంటే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మీరు కింద నెంబర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేసినప్పుడు, వీలైతే పర్సనల్ క్లాస్ నేర్చుకున్నప్పుడు దాని స్థితిని ఇంకా మీకున్న సిచ్యువేషన్ ఇక్కడ జనరల్ గా చెప్తున్నాం మనం. ఒక్కొక్క వ్యక్తిలో ఆ అప్పుల పట్ల విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది. దానికి ఇంకా ఏమేం కారణాలు ఉన్నాయో వారికి సపరేట్ గా క్లాస్ చెప్పి దాని నుంచి ఈజీగా బయటపడేయడానికి మార్గం ఒక్కొక్క వ్యక్తిలో వేరుగా ఉంటుంది కాబట్టి విడిగా క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తాం. అయితే ఇక్కడ జనరల్ గా చెప్పేది ఏంటంటే ఆ అప్పు నుంచి బయటపడడానికి మన మైండ్ సెట్ ని మన ఆత్మకి చెప్పాలి. ఏమని? అది సులభంగా తీరిపోయే ఆ అవకాశాన్ని నా వద్దకు తీసుకొస్తావు అంటే మన ఆత్మ ఈ ప్రపంచంలో కల అత్యంత శక్తివంతమైనది, అనంత విశ్వశక్తితో వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది. మనం ఏం చెప్తే దాన్ని కమాండ్ గా తీసుకుని అది నిజం చేయటమే దాని పని. ఆ విషయంలోకి పంపించి, అంటే ఒక సిస్టాన్ని కానీ ఒక ఫోన్ ని కానీ మనం అప్డేట్ చేస్తాం. కొత్త సాఫ్ట్వేర్ వచ్చినప్పుడు పాత సాఫ్ట్వేర్ లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అయిపోయి ఆ ఫోన్ ఇంకా పనితీరు బాగా పనిచేస్తుంది. అట్లాగే మనలోని ఆ బ్లాక్స్ అన్ని కూడా కొన్ని లక్షల్లో పెరిగిపోయి ఒక మనిషిని మరణానికి దారి తీసేలాగా, సూసైడ్ చేసుకునేలాగా అంత స్ట్రెస్ పెంచేస్తుంది అనమాట ఆ నెగిటివ్ శక్తులు. వాటి నుంచి విముక్తి పొందడానికి ఆ ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, నెగిటివ్ శక్తులు ఎంతవరకు ఉన్నాయా, వ్యక్తిని ప్రత్యేకంగా ట్యూన్ చేసి మాట్లాడి చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఒకరిలో ఉన్న వ్యక్తి ఒకరు ఒక్కొక్కరిలో ఒక్కో టాలెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరిలో ఒకే రకమైనటువంటి టెన్షన్స్ కానీ బాధలు కానీ ఉండవు. వేరు వేరుగా వేరు వేరు ఆలోచనతో వేరు వేరు ఆ అప్పులు ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. వాళ్ళకి కొన్ని కోట్లలో ఉంటాయి, కొన్ని లక్షల్లో ఉంటాయి. చిన్న అప్పు కూడా తీర్చలేని టెన్షన్స్ కూడా గురవుతూ గురవుతుంటారు. అయితే ప్రతి రాత్రి చాలా ప్రేమతో మన ఆత్మతో మాట్లాడాలి. నాలోని దైవశక్తి, నువ్వేమైతే నాకున్న ఇవన్నీ చూస్తున్నావు, వాటి నుంచి విముక్తి కలిగించేలాగా నాలోని సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన కొన్ని లక్షల్లోని ఆ ఫ్రేమ్స్ తీసేవా ప్లీజ్ అని చాలా ప్రేమతో అడగాలి. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని కనిపెట్టి మనల్ని పునఃసృష్టి చేసి మనం జీవించడానికి కారణమైన మన ఆత్మ ఒక దైవాత్మ. కరెంటు కనిపెట్టిన ఆత్మ, మెడిసిన్స్ కనిపెట్టిన ఆత్మ, సర్జరీస్ కనిపెట్టిన ఆత్మ, ఒక అనామకుణ్ణి హై లెవెల్లో బిల్ గేట్స్ స్థాయిలో కూర్చోబెట్టిన ఆత్మ, ఒక పశువులు కాసుకున్న వ్యక్తిని హీరోగా నిలబెట్టి హాలీవుడ్ ప్రపంచంలోనే హాలీవుడ్ సంస్థలో టాప్ లెవెల్లో నిలబెట్టిన ఆత్మ, ఒక పారిశ్రామికవేత్తలు, ఒక సినిమా హీరోలు, జీవించటం భయపడిపోయి చనిపోదాం అనుకున్న వ్యక్తుల్ని వాళ్ళ లక్షల కోట్లలో నిలబెట్టిన ఆత్మ. అన్నీ సాధ్యమే. అలాంటి ఆత్మతో చాలా ప్రేమగా, చాలా ఎక్సలెంట్ గా అడగాలి. నాలోని దైవశక్తి ఒక ఫ్రెండ్ లాగా క్లోజ్ ఫ్రెండ్స్ తో మనం ఎట్లా మాట్లాడతాం అంత అద్భుతంగా మాట్లాడాలి. నాలోని దైవశక్తి నాకు ఈ మనీ రాకుండా ఏవైతే అడ్డుకుంటున్నాయో వాటిని, ఆ ఫ్రేమ్స్ ని తీసేవా, let it go my inner child, please నువ్వు తీసేస్తావని నాకు తెలుసు, thank you so much అంటూ అనేక సార్లు నిద్ర పట్టేదాకా, అవసరమైతే తెల్లవారేదాకా, నీ చీకట్లు పారిపోయేదాకా చెబుతూనే ఉండాలి. అప్పుడు ఈ ఆత్మ అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయినటువంటి గొప్ప శక్తి ఈ ప్రపంచాన్ని కుట్ర చేసైనా సరే ఆ అప్పు తీరిపోయేలా చేస్తుంది, మనం నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. ఇక్కడ ఒకసారి మనం నమ్మి ఆత్మకి ఎంతో ప్రేమతో చెప్పాక మళ్ళా అప్పు ఉందన్న సంగతి ఎవరితోనూ డిస్కస్ చేయకూడదు. ఇంకా ఉండిపోయిందనే ఆలోచన మైండ్ లోంచి తీసేయాలి, డిలీట్ చేసేయాలి. అలా కుదరట్లేదా మీరు వ్యక్తిగతంగా సంప్రదించండి. ఎందుకంటే మైండ్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్. టెన్షన్స్ తో కోరుకుంటే ఏ అప్పు తీరదు. చాలా రిలాక్స్ గా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఆ కట్టేసిన స్థితినే ప్రతిరోజు చూస్తూ ఉండాలి. ప్రతి అప్పు చెల్లించేసిన పరిస్థితినే మన మైండ్ లో చూడాలి తప్ప ఆ అప్పుని ఒక చిన్న size A four size paper లో ఒక చిన్న సైజ్ అంటే మనం ఒక బుక్ లో రాస్తూ ఉంటాం. ఆ బుక్ లో రాసినప్పుడు ఈ బుక్ మొత్తంలో ఎక్కడే చిన్న డాట్ కింద ఆ ప్రాబ్లం చూడాలి. చిన్న డాట్ పెన్తో మనం డాట్ పెడతాం కదా, ఆ చిన్న డాట్ కింద చూడాలి. ఒక చుక్క పెట్టినట్టుగా ఒక చుక్క కింద చూడాలి ఆ అప్పుని. ఇంత పెద్ద రౌండ్ కింద చూడకూడదు. ఎంత బాగా తగ్గించి చూస్తామో అంత త్వరగా అప్పు తీరుతుంది. ఇంకేం చెప్పాలో వ్యక్తికి వ్యక్తికి డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఆ వ్యక్తికి ఉన్న అప్పులు, గోల్డ్ లోన్స్, టెన్షన్స్, ఇంట్లో ఉన్న పరిస్థితుల్ని ఆ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఇంకా క్లారిటీగా చెప్పడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, త్వరగా తీరటానికి. ఇక్కడ ఏదైనా మనం సాధించగలం. ఇక్కడ పుట్టామంటే ఏ స్థాయికైనా వెళ్ళగలిగే హక్కు మనకుంది. అది గోల్డ్ లోనా, హౌస్ లోనా, బిజినెస్ లోనా, what ever it is. దాన్ని ఆత్మకి చెప్పాలి. ఆ ఫ్రేమ్స్ తీసేసి ఆ డబ్బు రాకుండా అడ్డుకుంటున్న వాటిని తీసేవా నాలోని దైవశక్తి, please let it go my inner child అని చాలా ప్రేమతో ప్రతి రాత్రి మాట్లాడాలి. ఆ రోజు నుంచి ఈ మైండ్ సెట్ లో అప్పుని డిలీట్ చేయాలి. డియర్ ఫ్రెండ్స్, ఏదైనా సాధ్యమే. మనం నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. నమ్మకం అమ్మ లాంటిది. మీ జీవితం మారాలని మీకు అపారమైనటువంటి కోరిక ఉంటే ఆ కోరికను పాజిటివ్ గా మీరు అనంత విశ్వశక్తిలోకి విజువలైజేషన్ లో పంపించాలి. ఇక్కడ మనం పుట్టామంటే ఒక ప్యాలెస్ లో అయినా జీవించడానికి మనకు రైట్స్ ఉన్నాయి, కొందరికే కాదు.
ఇక్కడ మనం కొన్ని ఉదాహరణలతో సహా గత వీడియోస్ లో చెప్పాం. ఎవరు ఏదైనా అవ్వచ్చు, అప్పులు ఉన్నాయని సూసైడ్ చేసుకోకూడదు. ప్రతి ఒక్కరికి ఉంటాయి. రైతు కూడా ఒక్కసారి పంట పండకపోతే రైతులు చాలా మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. కారణం వారికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. చిన్న చిన్న ఒక చిన్న మానసిక టెన్షన్, ఎవరో హర్ట్ చేశారని తొందరపడి సూసైడ్ చేసుకుంటున్నారు. అది చాలా తప్పు. మన ఆత్మని హింసించి ఆ ఆత్మహత్య చేసుకోవటమే నేరం అన్నమాట. అదే క్షమించరాని నేరం. ఎవరి కోసం మనం ఎందుకు చనిపోవాలి? ఎవరో విలువలేని వాడు ఒక మాట మాట అన్నారని చెప్పి మీ విలువైన దేహాన్ని తొందరపడి ఎందుకు నాశనం చేసుకోవాలి? ఒక గొప్ప శక్తి ఉంది. అనంతమైన విశ్వశక్తితో మీరు కనెక్ట్ అయితే అద్భుతాలు మీలోని టాలెంట్ బయటకు వస్తుంది. అన్ని విశ్వ సంపదల ద్వారాలు ఓపెన్ అవుతాయి. కాబట్టి మీ జీవితాలు ఈ రోజు నుంచి అనంత విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలో మనం దాదాపు చాలా కొన్ని వందల వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, Suresh law of attraction channel చూడండి, వరుస పెట్టి చూడండి. మీకు ఏ దారి కనిపించట్లేదా? అన్ని వీడియోస్ వరుస పెట్టి చూడండి. కంపల్సరీగా మీ మైండ్ మారిపోతుంది. కాకపోతే లేట్ అవుతుంది. అదే గురువు ద్వారా డైరెక్ట్ గా కాంటాక్ట్ అయినప్పుడు ఇమ్మీడియట్ గా సొల్యూషన్ దొరుకుతుంది. దానికి ఎంత తొందరగా అప్లై చేయాలో, ఎంత తొందరగా రెమెడీస్ తెలుసుకుంటామో మానసిక శాంతి కూడా ఏర్పడుతుంది. మనసులో హాయిగా ఉంటుంది, కొండంత భారం దిగిపోయినట్టు ఉంటుంది. కాబట్టి మీ జీవితాల్లో మీరు కోరుకున్న విధంగా అప్పులన్నీ తీరిపోయి మీ కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా సంపదలతో, డబ్బుతో, ఆరోగ్యంతో ఉండాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం మరొకసారి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి సమస్య అయినా సరే పర్సనల్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. బిజినెస్ క్లాసెస్ అని ఐదు రకాల క్లాసెస్ ఉంటాయి. వన్ టు వన్ ఓన్లీ ఒక్కరికే క్లాస్ ఉంటుంది. కాబట్టి మీ సమస్యలు వేరెవరు వినరు, గురువు మీరే ఉంటారు. ఏదైనా మీరు నేర్చుకోవచ్చు, కాంటాక్ట్ చేయవచ్చు. కాబట్టి మీ జీవితాన్ని అద్భుతంగా మలుచుకోండి. అవకాశాలు విశ్వశక్తి మీకు మనం కూర్చున్న చోటకి, మన ఇంటి వద్దకే అవకాశాలు వచ్చేలా చేస్తుంది. Thank you so much.